Hi friends, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను very special recipe egg omelette curry. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ట్రై చేయండి. ఫ్యామిలీ మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేసేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. దానికోసం ముందుగా ఒక కప్లో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుని Egg తీసుకుని ఎగ్ని కలిపేసుకుందాం. వేసుకుని చక్కగా కలిసిపోతుంది. వాటర్లో Egg వేస్తే ఇలా నీట్గా కలిసిపోతుంది అన్నమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాము. వేసేసుకుని మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని కట్ చేసిన ఉల్లిపాయల్ని వేసుకుందాము. మనం ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి ఆనియన్స్ అనేవి తీసుకోవాలి. అలాగే ఒక టమాటా తీసేసుకుని వేసుకుందాం. వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. నేనైతే 2-3 ఉల్లిపాయలు ఒక టమాటా అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఆమ్లెట్ కోసం చక్కగా ఒక పెనం తీసేసుకుని ఆయిల్ వేసేసుకుని ఆమ్లెట్ వేసేసుకుందాము. ఆమ్లెట్ని మనం 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ మనం చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు మనం వేరొక బాండి తీసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ టమాటా పేస్ట్ని వేసేసుకుందాము. వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుని మనం ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఒక 2 స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. అలాగే ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పౌడరు వేసుకుందాము. వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆమ్లెట్ని కట్ చేసుకుని పీసులుగా ఆమ్లెట్ పీసుల్ని మనం వేసుకుందాము. ఇలా వేసేసుకుని మనము ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం మన కర్రీని.
ఉడికించుకున్న తర్వాత చక్కగా అయితే ఉడికిపోయింది కదా. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుని మనము దించేసుకుందాము. చూడండి, మన ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ రైస్లోకి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. Bye friends.